ఈ వారం తులారాశి వారి ఫలితాలని పరిశీలించి చూస్తే గురువు అష్టమంలో ఉన్నాడు, శని ద్వాదశంలో ఉన్నాడు, రాహువు ద్వితీయంలో ఉన్నాడు, కేతువు అష్టమంలో ఉన్నాడు. ఈ విధమైనటువంటి గ్రహస్థితిని పరిశీలించి చూస్తే చిత్తా నక్షత్రం వారికి మానసికమైనటువంటి ఆందోళన హెచ్చుగా కనిపిస్తూ ఉంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళు ప్రతీకార బుద్ధితో ఒకసారి ప్రయత్నాన్ని చేసి ఆ ప్రతీకార దృష్టి ఎంత నష్టము అనే విశేషాన్ని స్వయంగా తెలుసుకోగలుగుతారు. విశాఖ నక్షత్రం వాళ్ళు తమ కోపం, పట్టుదల ఎంత నష్టాన్ని కలగజేస్తుందో ఆ యథార్థాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుని మంచి ప్రవర్తన దిశగా అడుగులు వేస్తారు. దైవపరంగా అయినట్లయితే నవగ్రహ ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. దానపరంగా అయినట్లయితే దేవాలయంలో పంచామృతాలకి నెలకు సరిపడా తేనెని ఇయ్యడం మంచిది. ఇక ఈ వారం ఈ రాశివారు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నట్టయితే మనసు ఉత్సాహంగా ఉంటుంది.